అందరికీ వందనం. సాక్షి ఆదివారం మ్యాగజైన్లో వచ్చేటటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం. పదవినోదం 837, 22 జూన్ 2025. 1 అడ్డం దిక్కుతోచని స్థితి, అయోమయం. 1 నిలువు చంద్రుడు లేని రాత్రి, 4 అక్షరాలు అమావాస్య. 7 అడ్డం వరి పండే నేల, మాగాణి. 9 అడ్డం గారడి, 4 అక్షరాలు కనికట్టు. 8 అడ్డం అనుకోకుండా జరిగినది, 5 అక్షరాలు కాకతాళీయంగా, గాలేదు కాకతాళీయం. 5 అడ్డం కదలిక, 3 అక్షరాలు చలనం. 4 నిలువు తనఖా అంటే తాకట్టు. 3 నిలువు అరచేతిని మోచేతిని కలిపేది, మణికట్టు. 10 నిలువు నేర్పరి, 4 అక్షరాలు రావాలి, నిపుణుడు. 5 నిలువు అరటి పళ్ళలో ఒక ఖరీదైన రకం, కానీ ఇది చెదిరిపోయింది. అరటి పళ్ళలో ఖరీదైన రకం, బాగా తీయగా ఉండే రకం చక్కెర కేళి. 13 అడ్డం వాడుక భాషలో ప్రతికూలం, చుక్కెదురు. 11 నిలువు ప్రతిధ్వనించు, మారుమ్రోగు. 13 నిలువు ఎక్కువ సార్లు బాలేదు. ఇక్కడ ఈ పదం నాకు రాలేదండి. ఇక్కడ వచ్చిన క్లూస్ ఆధారంగా అయితే చూతారా అని వచ్చింది. ఇది కరెక్టో కాదో తెలియదండి. 15 నిలువు తిరగబడ్డ జెండా, కేతనం. అంటే ఇది తిరగబడింది కాబట్టి మనకు నంతకే అని వస్తుంది.
20 నిలువు ఇది తీయడం అంటే వివరాలన్నీ రాబట్టడం. ఆరా. 28 నిలువు శ్రీకృష్ణుని కన్నతల్లికి ఆది లేదు. శ్రీకృష్ణుని కన్నతల్లి దేవకి, ఆది లేదు అంటే వకి. 25 నిలువు భయం పైకొచ్చింది అంటే దిగులు, కానీ ఇది కింద నుంచి రాయాలి. 31 అడ్డం భద్రం, 3 అక్షరాలు పదిలం. 19 నిలువు ఖైదు, కారాగారం. 27 నిలువు రెండింతలు, బట్ ఇది సరిగా లేదు. రెట్టింపు, కానీ ఇక్కడ రేపు టిమ్ అని వస్తుంది. ఓకే. 21 అడ్డం కలంలో పోసే ద్రవం సిరా. 16 అడ్డం పచ్చపిట్ట, బంగారు పిచ్చుక, దీన్ని గిజిగాడు అంటారు. చిన్న బర్డ్ అండి, దాని బాడీ అంతా ఎల్లో కలర్లో ఉంటుంది. 16 నిలువు దేనికైనా ఎక్కువ మంది కొంటుంటే ఇలా అంటారు. ఎక్కువ మంది దేన్నైనా కొంటుంటే బాగా గిరాకీ బాగుంది అంటారు, గిరాకీ. 22 అడ్డం పురుగు, కీ వచ్చింది కాబట్టి మనకు కీటకం. 23 నిలువు ఇది వేయడం అంటే డప్పు కొట్టి ఊరంతా చెప్పడం, టముకు. 30 అడ్డం నిప్పు పుట్టించే ఉక్కు ముక్క, చెకుముకి, చెకుముకి రాయి. 17 నిలువు చెదిరిన హడావుడి, కంగారు, కానీ ఇక్కడ కరెక్ట్గా రాలేదన్నమాట, గారుకం, అది నిలువుగా రాయాలి. 14 నిలువు వండి వార్చిన నీరు, వండి వార్చిన నీరును గంజి అంటారు. అంతేనండి, పదవినోదం పూర్తయిపోయింది. ఇందులో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఆ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.